అచ్చంపేట శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి గుడి వద్ద పనసపాడు శ్రీ వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం వరకు పాదయాత్రగా పాల కావుడులతో మాకు ఆప్తులు, శ్రేయోభిలాషులు, మా ప్రియతమ ఎమ్మెల్యే శ్రీ నిమ్మకాయల చినరాజప్ప తనయుడు శ్రీ నిమ్మకాయల రంగనాథ్ ఆధ్వర్యంలో సుమారు 350 మందితో పనసపాడు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో అడ్డాల వెంకన్నబాబు స్వాములతో అభిషేకం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పబ్బినేడి ఈశ్వరరావు స్వామి, పెద్దిరెడ్డి బాబ్జీ, పోరేపిరెడ్డి రాంబాబు స్వామి, కర్నేడి సూర్యనారాయణరావు, బండే వీరభద్రరావు, బండే నాగేశ్వరరావు, తలాటం రాంబాబు మరియు అచ్చంపేట వెంకటేశ్వర స్వామి గుడిలో స్వాములకు ప్రతిరోజు కూడా భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. కార్తీక సోమవారం ప్రతిరోజు కూడా స్వాములతో పాటు భక్తులకు ఉసిరి చెట్టు కింద ఇక్కడ ప్రతి కార్తీక సోమవారం భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది.
ఏదైతే కాకినాడ జిల్లా అచ్చంపేట గ్రామం సంబంధించి మరి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మరి ఈ నెల 2వ తారీఖున మొదలైనటువంటి స్వాములకి భిక్షా కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు నాగపంచమి సందర్భంగా మరి మన అడ్డాల వెంకన్నబాబు గారి ఆధ్వర్యంలో మరి స్వాములందరూ కూడా పాల కావుళ్ళు, పూల కావుళ్ళు, మరి అలాగే గంధం కావుళ్ళు అన్నీ వేసుకుని ఇక్కడ పనసపాడు సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి వచ్చి అభిషేకాలు చేయించి ఈ మాతలు వీళ్ళందరూ కూడా పాదయాత్రగా వచ్చి ఇక్కడ చేయడం జరిగింది. అయితే ఏదైతే మనకు ప్రతి ఒక 50 మందితో మొదలైన కార్యక్రమం ఈ రోజున 500 మంది వరకు వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా మరి పిల్లలందరూ కూడా ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ thank you.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు కార్తీక మాస పర్వదినం నాగపంచమి రోజున శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం వద్ద నుండి పనసపాడు శ్రీ వల్లి దేవసేన సమేత శివసుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం వద్దకు పాలకావడి మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. ఈ కార్యక్రమం ఈ సంవత్సరం మూడో సంవత్సరంగా మేము నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం స్వామి అడ్డాల వెంకటబాబు స్వామి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం, దీనికి స్వాములందరూ కూడా భారీ ఎత్తున పాలకావులతో విచ్చేయడం, నాన్న స్వాములు కూడా అదే విధంగా స్వాములు వెంటనే స్వాములు కూడా పాదయాత్రగా స్వామివారి ఆలయం వద్దకు విచ్చేసి మేమందరం కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమం నిర్వహించుకుని తీర్థప్రసాదం స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్వీకరించిన స్వాములకు, నాన్న స్వాములందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం నిర్వహించడానికి కృషి చేసిన స్వాములందరికీ కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా శ్రీ అడ్డాల వెంకటబాబు స్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యాశీస్సులతో, అలాగే మా పెద్దాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన చినరాజప్ప గారు, వారి తమ్ముడు రంగనాథ్ గారు, అలాగే కూటమి సభ్యులు తుమ్మల బాబు గారు, బీజేపీ నాయకులు ఉత్తమ నాగేశ్వరరావు ఆశీస్సులతో మేము 2వ తారీఖు నుంచి 14వ తారీఖు దాకా భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని ముఖ్య కారణం ఏంటంటే మన స్వాములు మనమే పెట్టుకుందాం అన్న విధానంతో మేము ముందుకు వెళ్ళాం. సక్సెస్ఫుల్గా 50 మందితో మొదలై ఈరోజు 500 మందితో వెళ్తున్నాం. రేపు సోమవారం కార్తీక వనభోజనం కూడా 1000 నుంచి 1500 మంది దాకా మేము భిక్ష ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే అందరినీ కూడా ఫ్యామిలీతో రమ్మని చెప్పి మేము అందరికీ కూడా కబురు పంపడం జరుగుతుంది. ఆ శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరికీ మంచి జరగాలని, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.